హాయ్ అండి, welcome to Bobbili Anitha's kitchen. నేను అనిత. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునక్కాయ కర్రీ. మునక్కాయ కర్రీ టమాటా కాంబినేషన్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎలాంటి మసాలాలు లేకుండా ఈజీగా, సింపుల్గా, టేస్ట్గా ఎలా చేయాలో ఈరోజు మనం రెసిపీ తయారు చేసుకుందామండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడయ్యాక మనం అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పోపు దినుసులు మొత్తం యాడ్ చేసుకోవాలండి. పోపు కొంచెం వేగాక మనము కొంచెం దూరగా వేగింది అనుకున్నాక ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, పెద్ద సైజు ఉల్లిపాయలు, అవి ఇందులో వేసుకోవాలి. వేసుకొని దూరగా వేయించుకోవాలి. అంటే కొంచెం మగ్గేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే మధ్యలో కట్ చేసి ఇట్లా వేసుకోవాలండి. అలాగే రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మరొకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు పసుపు కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి paste one teaspoon add చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అప్పటిదప్పుడు మనం కొంచెం అల్లము వెల్లుల్లి తీసి మనము దంచి అప్పుడే మనం కర్రీలో వేసుకుంటే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రై అయ్యింది కదండి, ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా పోపులో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునగకాడల్ని యాడ్ చేసుకోవాలి. మునగకాడలు అయితే నేను నాలుగు తీసుకున్నానండి, మీడియం సైజు తీసుకొని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఆయిల్లో రెండు నిమిషాలు ఉడికించి మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు అలాగే సిమ్ములో మంట సిమ్ములో ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ తీసి రెండు మూడు సార్లు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మునక్కాడలు ఉడికేంత వరకు అయితే మనం ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి, హై ఫ్లేమ్లో ఉంచితే మాడిపోతుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ములో ఉడికిన తర్వాత మనం ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందామండి. చూడండి, మునక్కాడలు అయితే మొత్తము ఉడికిపోయినాయి. ఇందులో ఇప్పుడు కొంచెం కారం, ఉప్పు యాడ్ చేసుకుందామండి. కారం అయితే తగినంత రుచికి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగినంత వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి.
ఈ మునక్కాడలకి ఉప్పు కారం పట్టేంత వరకు ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం సన్న మంట మీద కలుపుతూ ఇలాగే ఫ్రై చేసుకున్న తర్వాత మనము టమాటాలు ఇందులో యాడ్ చేసుకుందామండి. టమాటాలు అయితే నాలుగు టమాటాలు తీసుకున్నా, మీడియం సైజ్ టమాటాలు నాలుగు తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం మనము కలిసేటట్టు కలుపుకుందామండి. ఉప్పు కారం మునక్కాడలకి ఎలా పట్టిందో ఈ టమాటా ముక్కలకు కూడా అంతా ఉప్పు కారం పట్టేంత వరకు ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఒక మూడు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. స్టవ్ చిన్నగా పెట్టి. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఇలా వాటర్ అయితే కొంచెము ఫామ్ అయినాయి. ఈ వాటర్ తోటే కర్రీ మొత్తము మగ్గిపోతుందండి. ఈ కర్రీలో ఫామ్ అయిన వాటర్ తోటే కర్రీ మొత్తం ఉడకనివ్వాలండి. పైనుంచి అయితే వాటర్ ఇప్పుడు పోసుకోవద్దు, లాస్ట్లో పోసుకుందాము. ఇప్పుడైతే ఇందులో ఫామ్ అయిన వాటర్ తోటే ముక్కలు మంచిగా ఉడుకుతాయి. మనం ఇప్పుడు యాడ్ చేసుకుంటే ముక్కలు ఉడకవండి. రెండు మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇప్పుడు చూద్దామండి. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. మరొకసారి కలుపుకుందామండి. ఇలా మొత్తము ఉప్పు కారం టమాటా ముక్కలకు మరియు మునక్కాడ ముక్కలకు కూడా పట్టింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం నువ్వుల పొడి, అంటే one teaspoon one teaspoon add చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఇది మునక్కాడ గ్రేవీ కర్రీ కాబట్టి మనం ఇప్పుడు లాస్ట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో వాటర్ పోసుకుంటే టమాటా ముక్కలు అయితే ఉడకవు. లాస్ట్కి మనం ఇట్లా వాటర్ పోసుకొని కొంచెం నువ్వుల పొడి వేసుకున్నాను, ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. మొత్తం మళ్ళీ ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఈజీగా చేసుకునే టమాటా కాంబినేషన్తో మునక్కాడల కర్రీ. గ్రేవీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా గ్రేవీతో చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ వద్దు అనుకుంటే మనము వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం నచ్చినట్టు మనం ఈ కర్రీ చేసుకోవచ్చు. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం మళ్ళీ సిమ్లో ఉడికించుకుందామండి. కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చింది. చూడండి, ఒక్క నిమిషం మనం సిమ్లో పెట్టి ఉడికించుకున్నందుకు గ్రేవీ అయితే కొంచెం దగ్గరగా వచ్చింది. ఈ టైంలో మనం డిష్ అవుట్ చేసుకుందామండి. చూడండి, టమాటా కాంబినేషన్తో మునక్కాడల కర్రీ. ఈ కర్రీ రైస్లో, చపాతీలో, రోటీలో, పుల్కాలో అండ్ పూరీలో కూడా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి మునక్కాడలు. ఎలా ఉందండి ఈ రెసిపీ? నేను ఈ రెసిపీ చేసిన విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం బొబ్బిలి అనితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.